T V forty nine news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా తూర్పుపాలెం మలికిపుర గ్రామ పరిసరాల్లో ప్రతిష్టాత్మకమైన బ్రిడ్జి పనులు పునఃప్రారంభమయ్యాయి. ఈ బ్రిడ్జి శంకరగుప్తం డ్రైన్ పై తూర్పుపాలెం, గుడపల్లి, పల్లెపాల గ్రామాలను కలిపేందుకు ప్రత్యేకంగా నిర్మించబడింది. రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఈ బ్రిడ్జి పనులను పునఃప్రారంభించారు. ఈ ప్రాజెక్టు మొత్తం నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల అమలవుతుంది. ఈ బ్రిడ్జి పనులు మొదలు పూర్తయినప్పటికీ కొన్ని కారణాల వల్ల అప్రోచ్ రోడ్డు పనులు ఆగిపోయాయి. అయితే ప్రస్తుతానికి ఆ సమస్యలు తొలగించిపోవడంతో పనులు ఈ నెల చివరిలో తిరిగి ప్రారంభమవుతాయని, అలాగే మరొక రెండు నెలల్లో పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రానున్నాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ బ్రిడ్జి ఐదు ఆరు గ్రామాల ప్రజలకు రోజువారీ ప్రయాణం సులభం చేయడంతో స్థానికులు ఈ పనుల పునఃప్రారంభమై ఆహ్లాదం వ్యక్తం చేస్తున్నారు.
డబల్ లైన్ బ్రిడ్జ్ అయితే మినిమం టెన్ మీటర్స్ అనేది ధర్మం ఉంది. ఇబ్బంది అంటే ఎయిటీన్ మీటర్స్ మీదకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది ఉండదు.
టెన్ మీటర్స్ అంటే దాంట్లో మనకు రోడ్ ఎంత వస్తుంది? Four and half metres, five metres వస్తుంది.
ఇప్పుడు సెవెన్ పాయింట్.
నేను అక్కర్లేదు, మీరు కొట్టుకోండి. చిన్నబాబు నువ్వు
నువ్వు కొట్టవా
ఏ పరమేశ్వర.
గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ శంకరగుప్తం డ్రైన్ మీద కడుతున్న బ్రిడ్జ్ తూర్పుపాలెంలో బ్రిడ్జ్ కట్టాము, అప్రోచ్ రోడ్లు కంప్లీట్ కాలేదు. ఈ కన్స్ట్రక్షన్ వర్క్ ఏదైతే ఉందో ఇది ఇన్కంప్లీట్గా మిగిలిపోయింది. ఇక్కడ కారణాలు ఏమైనప్పటికీ కూడా కాస్త ఈ అప్రోచ్ రోడ్డు విషయంలో కొన్ని కలహాలు రావటం, దానివల్ల ఈ అప్రోచ్ రోడ్లో ఉన్న రైతులు ఎవరు, ఎంత ల్యాండ్ ఇవ్వాలి, ఎలా వెళ్ళాలి, అలైన్మెంట్ ఏంటి, ఇలాంటి విషయాల్లో కొంత అసంతృప్తికరంగా ఉండటం వల్ల ఈ అప్రోచ్ రోడ్డు ఆగిపోయింది. దీనివల్ల ఏదైతే ప్రజలకి సౌకర్యం కల్పించాలో, ప్రజలకు ఓపెన్ చేయాలో అది గత ఎనిమిది సంవత్సరాలుగా ఆగిపోవటం ఇక్కడ చాలా విచారించదగ్గ విషయం.
ఇక్కడున్న కొన్ని విలేజెస్ చూసినట్టయితే ఇటు నాలుగైదు గ్రామాలు, అటు నాలుగైదు గ్రామాలు కలపటానికి ఇది ఒక మంచి బ్రిడ్జ్ ఇది. అయితే ఇది గత చాలా కాలంగా ఆగిపోవటం, అదే ఇప్పుడు మళ్ళా మనం ఇప్పుడు పునఃప్రారంభించుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పుడు అందరూ కూడా నేను ఇరు పార్టీలు కానీ లేకపోతే ఇరు వర్గాలు కానీ వీరందరితో కూడా మాట్లాడటం జరిగింది. నిన్నే మాట్లాడాను, గతంలో మాట్లాడినప్పుడు కూడా రాత్రి ఒకసారి వీరంద వీరందరితో డిస్కస్ చేయటం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. బ్రిడ్జి కావాలని అందరూ అడుగుతున్నారు, కానీ చిన్న చిన్న కలహాలు. అయితే ఇవన్నీ రిజాల్వ్ చేసుకుని ఈ రోజున బ్రిడ్జి చేద్దాం, అప్రోచ్ రోడ్డు ఫై ఫినిష్ చేద్దాం అనే ఉద్దేశంతో ముందుకొచ్చి రోజు అందరూ కూడా కలిసికట్టుగా ఇది శంకుస్థాపన చేసుకోవటం, మళ్ళా రీస్టార్ట్ అన్నట్టు, శంకుస్థాపన అంటానికి కూడా లేదు ఇది, మళ్ళా రీస్టార్ట్ చేసి పనులు కంప్లీట్ చేసుకొని ఒక రెండు రెండు నెలల్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఇది ప్రజా సౌకర్యార్థం ప్రజల కోసం ఉపయోగించుకోవటానికి సరైన ఒక మంచి బ్రిడ్జి రోడ్డుగా వాడుకోవటానికి వీలవుతుందని చెప్పి ఈ ఇది ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ అయ్యి ఎలాంటి ఇబ్బందులు కలిగజేయకుండా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ సహకరించాలని, ముఖ్యంగా సహకరిస్తున్న నాయకులందరికీ, అటు తెలుగుదేశం, జనసేన, అలాగే మిగిలిన కూటమి నాయకులందరికీ కూడా, అలాగే కొంతమంది బ్రహ్మాజీ లాంటి వారు కూడా ఉన్నారు, అడబాల బ్రహ్మాజీ లాంటి వారు, వీరందరికీ కూడా నేను నేను పర్టికులర్గా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీ కోఆపరేషన్కి నేను చాలా చాలా నేను కృతజ్ఞుడిని. మీరందరూ నేను ఇది ప్రారంభిద్దామని చెప్పి మేము నేను ముందుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా సహకరించారు కాబట్టి మరొకసారి మీకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోడ్డు త్వరితగతిన రెండు నెలలు పూర్తి చేద్దామని, ప్రజల కోసం ఓపెన్ చేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.